కలిగినటువంటి పరబ్రహ్మస్వరూప బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క ప్రభం శాంతం. బాలసూర్యుడు ఎలా ఉంటాడో అటువంటి కాంతితో వెలిగిపోయేటటువంటి స్వరూపమున్నవాడా, పరమ శాంత స్వరూపమైనటువంటి వాడా, బాలార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం. ఓ రామదూత నమస్కరించుతున్నాను అని.
హనుమ ఉపాసన చేసే భక్తుడికి కాని పనంటూ ఏది ఉండదు. హనుమంతుణ్ణి ఎందుకు పూజించాలి అంటే, జాతకాల్లో గ్రహదోషాలు ఉన్నాయా, హనుమంతుడి యొక్క ఉపాసన. రోగబాధలు రుణబాధలు ఉన్నాయా, హనుమంతుడి యొక్క ఉపాసన. ఆయన్ని నమ్ముకున్నటువంటి వాడికి ఎటువంటి కష్టాల నుంచి అయినా రక్షణ కలుగుతుంది. అలానే ఆయనకు అత్యంత ప్రీతికరమైనటువంటి రోజులు మంగళవారము, ఆదివారము. ఆ రోజున ఆయన్ని దర్శనం చేసుకున్న, ఆ విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేసిన స్వామివారి యొక్క అనుగ్రహం మెండుగా కలుగుతుంది. అలానే స్వామి హనుమను ప్రసన్నం చేసుకోవాలంటే త్వరితగతముగా అత్యంత పవిత్రమైనటువంటి మంత్రం ఒకటి కలదు, అది అందరికీ తెలిసినదే. ఓం హరిమర్కట మర్కటాయ నమః. ప్రతినిత్యం.